5 మినిట్స్ మూత పెట్టేద్దాం. కొత్తిమీర పుదీనా వేసుకుందాం. రెసిపీ అయితే రెడీ అయిపోయింది friend. Hi friend, welcome back to our my channel. మీరు చూస్తున్నది harika kitchen. ఫ్రెండ్ చూడండి, నేనైతే ఎగ్గు మసాలా కర్రీ తోటేసి అయితే వచ్చాను మీకు షేర్ చేయాలని. చూడండి ఫ్రెండ్, నేనైతే ఎగ్గులు అయితే కోడిగుడ్లు అయితే ఇలా ఉడికించి అయితే పెట్టేశాను. మసాలా కూడా పెట్టేశాను ఫ్రెండ్. చూడండి, మనం ఎగ్గుకు ఉడికించుకున్నాం కదా, ఉడికించుకున్న తర్వాత ఇలాగా సన్నంగా అయితే కట్ చేసుకోవాలి. ఒక్క దాంట్లో ఇట్లా 3-4 పీసుల్లాగా కట్ చేసుకోవాలి అన్నట్టు పల్చగా. చూడండి, ఇలాగా ఇలాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే చేతి మీదనే కట్ చేస్తున్నా. ఒక్క దాంట్లో 4-5 పీసుల్లాగా కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే ఆనియన్స్ ఇలా పెద్ద పెద్ద కట్ చేశాను. ఫస్ట్ అయితే ఆనియన్స్ మనము కొద్దిగా మనము తురుము లెక్క చేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకుంటున్నా నేనైతే. కావాల్సిన వారైతే సన్నగా తరుముకోవచ్చు. మసాలా అంటే కొద్దిగా కొత్తిమీర, పుదీనా, 4-5 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అయితే 3 టమాటాలు, లవంగాలు, దాల్చిన చెక్క. ఫస్ట్ అయితే మనము ఆనియన్స్ కొద్దిగా మిక్సీ పట్టుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే ఆనియన్స్ ఇలా మిక్సీ పట్టుకున్నా. మిక్సీ పట్టుకొని తీసేసిన తర్వాత ఇందులోనే ఆనియన్స్ పట్టుకున్న గిన్నెలోనే టమాటాలు, పచ్చిమిరపకాయలు. ఓన్లీ 50 మినిట్స్లో రెడీ అయిపోతుంది రెసిపీ. దాల్చిని, లవంగాలు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే టమాటాలు మసాలా మొత్తం అయితే ఇలాగా మిక్సీ పట్టుకున్నా. పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం. ప్యాన్ పెట్టేద్దాం.
वही बोला दूसरे वही क्या भी नहीं बोला, वही क्या भी नहीं बोल रहा।
ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకుందాం. రెసిపీలో ఏది ఫాస్ట్ ఫాస్ట్ అయ్యేది అయితే రెసిపీ అయితే కోడిగుడ్డు రెసిపీ కదా. మనకు సడన్గా ఎవరన్నా చుట్టాలు వచ్చినా ఎంత త్వరగా అయ్యే రెసిపీ, అన్ని రెసిపీలో త్వరగా అయ్యే రెసిపీ అయితే egg curry recipe. అదే egg curry recipe masala curry అయితే మీకైతే ఎంత ఫాస్ట్గా చేయాలో చేసుకోవచ్చో మీకైతే చూపిస్తున్నా ఫ్రెండ్. ఆయిల్ కాగనిద్దాం. ఆయిల్ అయితే వేడైంది, జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేసుకున్న తర్వాత మనం ఆనియన్స్ మిక్సీ పట్టుకున్నాం కదా, ఆనియన్స్ వేసుకుందాం.
ఇలా కలుపుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత సగం టీ స్పూన్ పసుపు.
Hello बेटा सब
పసుపు వేసాం కదా, పసుపు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత చిల్లీ పౌడర్ వేసుకుందాం. మనకు ఎంత అవసరం ఉంటే, ఎందుకంటే మనం అందులో పచ్చిమిరపకాయలు వేసాం కదా. కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్, మన రుచికి సరిపడంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ధనియాల పౌడర్ 1 టీ స్పూన్ ధనియాల పౌడర్. స్పూన్ నా దగ్గర అయితే లేదు కాబట్టి నేను ఇదే స్పూన్లో అయితే వేసుకుంటున్నా. ధనియాల పౌడర్ వేసి కలుపుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, పక్కలకు మసాలాలో మొత్తం అయితే ఆయిల్ ఇలా వచ్చేసింది. ఇందులోనే మనము మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకుందాం. మసాలా వేసిన తర్వాత మొత్తం ఇలా కలుపుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మసాలా వేసుకున్నాం కదా, మొత్తం ఆయిల్ మొత్తం ఇలా పక్కల నుంచి వస్తుంది. వస్తే ఏం చేయాలి, మనం మసాలా మంచిగా ఇలా వేయించుకొని పెరుగు తీసుకోవాలి. నేనైతే ఒక గిన్నె పెరుగు తీసుకుంటున్నా. పెరుగులో మొత్తం ఎంత లుండలు లేనట్టు ఇట్లా గడ్డ పెరుగు ఉంటుంది కదా, గడ్డలు గడ్డలు లేకుండా అయితే మనం పెరుగుని ఇలా చేసుకొని వేసుకోవాలి. చాలా అంటే చాలా సూపర్గా అవుతుంది ఫ్రెండ్. కలుపుకోవాలి మంచిగా. పెరుగులో మొత్తం మసాలా మొత్తము కలిసేటట్టు మనం కలుపుకోవాలి. ఇలాగా కలుపుతూనే ఉండాలి.
ఫ్రెండ్స్ చూడండి, పెరుగు అయితే అస్సలు కనిపిస్తలేదు. మొత్తం మసాలాకు పెరుగు మొత్తం అయితే యాడ్ అయిపోయింది. యాడ్ అయిపోయిన దాకా కలుపుకున్న తర్వాత మనం మసాలాకు మనకు ఎంత గ్రేవీ అవసరం ఉంటే అంత కొద్దిగా వాటర్ వేసుకుంటున్నా. వాటర్ వేసుకుందాం. వేసుకొని కలుపుకోవాలి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్. షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన రెసిపీ ఎలా వస్తున్నాయో కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లైక్ ఇవ్వండి, మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. పెరుగులో నుంచి కొంచెం వాటర్ వేసుకుంటున్నా. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఎగ్స్ అన్నీ మనం ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక్క దాంట్లో ఇలా నాలుగు నాలుగు పీసులు అయితే నేనైతే మూడు మూడు అయితే ఇలా కట్ చేసి పెట్టేశాను. ఈ ఎగ్స్ ఏమో వేసుకుందాం. ఇలా వేసి కలుపుకోవాలి. ఎగ్గుకు మొత్తం కోడిగుడ్లకు మొత్తం అయితే మసాలా పట్టిన దాకా అయితే మనం ఒక 5 మినిట్స్ ఏమో ఉడకనిద్దాం. ఒక 5 మినిట్స్ మూత పెట్టేద్దాం. మినిట్స్ అయితే అయిపోయింది. చూసారా, కొత్తిమీర పుదీనా వేసుకుందాం. రెసిపీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్. మనమైతే బౌల్లో తీసుకుందాం.
ఎగ్ మసాలా కర్రీ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో అవ్వండి. మన ఛానల్కి, harika kitchen ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసిన వారు. ఓకేనా ఫ్రెండ్, మరొక కొత్త రెసిపీతో కలుద్దాం.